అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో 6వ రోజు కావడంతో స్వామివారు హనుమంత వాహనంపై ఊరేగింపుగా పురవీధుల గుండా వచ్చారు. మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, కళాకారుల నృత్యాలతో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఒకసారి మనము స్వామివారిని దర్శిద్దాం.
శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, ఆది మూలమే.
హనుమ వాహనంపై ఉదయం 8 గంటలకు బయలుదేరిన కోదండరామస్వామి వారు 10 గంటలకు ఆలయానికి చేరుకున్నారు. తదుపరి శ్రీ సీతా లక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి ఉత్సవమూర్తులకు వేడుకగా స్నాపన తిరుమంజనం జరిగినది.
భూమిదేవి పతియైన పురుషోత్తముడే మాకు.
రాత్రి 8 గంటలకు గజవాహనంపై మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, కళాకారుల నృత్యాలతో అత్యంత వైభవంగా పురవీధుల గుండా స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు కర్పూర నీరాజనాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు.
సామీప్యమందున్న జలరక్ష పావని జలధిశాయి అయిన దేవుడే మాకు. సామీప్యమందున్న జలరక్ష మాకు భూమి రక్ష, మాకు జలరక్ష. ఆది మూలమే మాకు రక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష.
మోయుచు అగిలోయన మూర్తి అయిన దేవుడే ఆయములు దాటకుండా.
హైందవ సనాతన ధర్మంలో గజవాహనానికి విశిష్ట ప్రాముఖ్యత ఉంది. రాజసానికి ప్రతీక మదగజం. రణరంగంలో కానీ, రాజ దర్బార్లో కానీ, ఉత్సవాల్లో కానీ గజానిదే అగ్రస్థానం. అటువంటి వాహన సేవలో గజేంద్రుడు శ్రీవారిని వహించినట్లు భక్తులు సదా కోదండరామస్వామిని హృదయ పీఠికపై వహించి స్వామి కృపకు పాత్రులు కాగలరు. త్రేతాయుగంలో రామభక్తునిగా భగవద్భక్తులలో అగ్రగణ్యుడు శ్రీ ప్రసిద్ధిగాంచినవాడు హనుమంతుడు. రాముడు భక్తగ్ర గణ్యుడైన హనుమకు ఆత్మతత్వాన్ని బోధించినట్లు ప్రాచీన వాగ్మయం నుంచి తెలుస్తుంది. హనుమంతుడు తనకు సేవించే భక్తులకు ఆత్మోన్నతిని ప్రసాదిస్తాడు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో హనుమద్వాహ సేవను సిరియ తిరువాడుగా కీర్తిస్తారు. పై సేవలలో శ్రీ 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 పెద్ద జీయంగార్ స్వామి, శ్రీ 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 చిన్న జీయంగార్ స్వామి ఆలయ ప్రత్యేక శ్రేణి deputy EO Shrimati Parvathi, AEO Shri Durgaraju, Kankana Bhattar Shri Anand Kumar Dikshitulu, superintendent Shri Ramesh, temple inspector Shri Muniratnam, Shri Jayakumar, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరి మన SST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఇచ్చి షేర్ చేసి లైక్ కొట్టి మీ కామెంట్స్ని తెలపండి. మీరు ఇచ్చే కామెంట్సే నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఉంటాను, నమస్కారం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.